హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని జార్ఖండ్ రాష్ట్రంలో శనివారం లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొని కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ మీద, జేఎంఎం పార్టీ మీద విరుచుకుపడ్డారు, ఉతికారేశారు. నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ, ఒక్క ఓటు, ఒక్క ఓటు, మీ ఒక్క ఓటు అవినీతితో నిండిన కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి కింద కూర్చోబెట్టింది. అదే ఓటు, ఒక్క ఓటు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించింది. మీరు వేసిన ఒక్క ఓటు జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దయ్యేలా చేసి ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టేసింది. ఈ నేల అమరవీరుడు నీలాంబర్ పీతాంబరుడి భూమి. 2014లో మీ ఒక్క ఓటు ప్రజాస్వామ్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది. మీరు వేసిన ఒక్క ఓటుతో భారతదేశం యొక్క విలువ ప్రపంచంలోనే పెరిగిపోయింది. మీరు వేసిన ఒక్క ఓటుతో అవినీతి రహితమైన పాలన మీ ముందుకొచ్చింది. మీరు వేసిన ఒక్క ఓటుతో కాంగ్రెస్ అవినీతి ప్రభుత్వం ఇంట్లో కూర్చుంది. మీ ఓటు విలువ గుర్తించండి. జార్ఖండ్, ఒడిషా, ఛత్తీస్గఢ్, బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో నక్సలైట్లు విస్తరిస్తూ ఉన్నారు. నక్సలైట్ల దాడుల్లో చాలామంది తల్లులు తమ పిల్లలను కోల్పోయారు. ఇక మిగిలిన వాళ్ళు కొందరు ఆయుధాలు పట్టుకొని అడవుల వెంట పరిగెత్తారు, అడవుల్లోపలికి వెళ్లారు, నక్సలిజానికి ప్రభావితమయ్యారు ఈ ప్రాంతాలలో. కానీ మీరు వేసిన ఓటు అలాంటి వాళ్ళందరినీ రక్షించింది. నక్సలిజం వైపు ప్రభావితమవ్వకుండా అటువంటి యువకుల తల్లుల ఆశలను మీరు వేసిన ఓటు నెరవేర్చింది. 25 ఏళ్లుగా రాజకీయాలలో ఉన్నాను నేను. ముఖ్యమంత్రిగా పనిచేశాను, ప్రధానమంత్రిగా పనిచేశాను. ఇప్పటి వరకు నాపై ఎలాంటి అవినీతి మరక లేదు. నాకు సొంత ఇల్లు లేదు, సైకిల్ కూడా లేదు. అవినీతితో నిండిన జేఎంఎం కాంగ్రెస్ నాయకులు తమ పిల్లల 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 కోసం కూడా భారీగా అక్రమాస్తులు కూడబెట్టారు. న్యాయంగా కూడబెడితే సరే, కానీ అక్రమాస్తులు కూడబెట్టారు. అలాంటి వారికి రాబోయే ఎన్నికలలో మీ ఓటుతో తగిన బుద్ధి చెప్పి తీరాలి. జార్ఖండ్లో బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చి తీరాలి. 500 ఏళ్ల తర్వాత అయోధ్యలో రామ్ మందిర్ నిర్మాణం, జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, ఈ రెండు అత్యంత కీలకమైన మైలురాళ్లు. నా నాయకత్వంలో భారతదేశం సాధించిన అద్భుతమైన పురోగతి దీన్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడితో నాకు సంతృప్తి లేదు. మరింత మరింత అద్భుతంగా భారతదేశం వైపు ప్రపంచం మొత్తం తిరిగి చూసే విధంగా భారతదేశాన్ని రూపొందించడమే నా ధ్యేయం. ఇప్పటికే ప్రపంచమంతా భారత్ వైపు చూస్తోంది. ప్రపంచంలో ఏ సమస్యలొచ్చినా, ఏ రెండు దేశాల మధ్య సమస్యలొచ్చినా ఐక్యరాజ్య సమితిలో మాట్లాడాలంటే భారతదేశాన్ని అన్ని దేశాలు మిత్రదేశంగా గుర్తిస్తూ మాట్లాడమని చెప్పి మనల్ని అడుగుతూ ఉన్నాయి.
దేశాల మధ్య ఉండే గొడవల్ని కూడా పరిష్కరించగలిగే, సర్ది చెప్పగలిగే సామర్థ్యం భారతదేశానికి ఉంది అన్న విషయం ప్రపంచంలోని చాలా దేశాలు గుర్తించే స్థితికి భారతదేశం ఈరోజు ఎదిగింది. కాంగ్రెస్ కూటమి, ఆ నాయకుల అవినీతి విధానాలు గమనించండి. ఒక పక్క అభివృద్ధి చెందిన భారతదేశం కోసం నేను దార్శనికతతో పనిచేస్తూ ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ ఇళ్లను, వాళ్ళ బంధువులను, వాళ్ళ పిల్లలను, వాళ్ళ పిల్లల పిల్లలను చక్కబెట్టుకోవడం కోసం రాజకీయాలను ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఒక్కసారి నా ప్రస్థానాన్ని మీరు గమనించండి. 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా కొనసాగాను, 15 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా కొనసాగాను. అంటే ఈ 25 సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క రూపాయి నేను తిన్నాను, అవినీతి చేశాను అన్న ఆరోపణ కూడా నా మీద లేదు. నా తల్లి, నా సోదర సోదరీమణులందరూ కూడా నాకు దూరంగా ఉండేలాగా నేను చూసుకున్నాను. వాళ్ళందరినీ కూడా నేను దూరం పెట్టాను. ఏ ఒక్కరిని నేను చేరదీయలేదు. రాజకీయాలలో నేనున్నాను కాబట్టి వాళ్ళకేదో లబ్ధి చేకూర్చాలి అన్న కోణంలో నేను వెళ్ళలేదు. కావాలంటే నా తల్లికి సంబంధించి కానీ, ఆమె జీవనానికి సంబంధించి కానీ, అంటే నేను ముఖ్యమంత్రినయ్యాక, ప్రధానమంత్రినయ్యాక ఆమె ఎలా జీవించిందో చూడండి. అంతకుముందు ఎలా ఉందో అలాగే ఆమె జీవించింది. నా సోదర సోదరీమణులు వాళ్ళ పనులేవో, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ చిన్న చిన్న వ్యాపారాలు, వాళ్ళు ఏమేమున్నాయో వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు అలా జీవిస్తూ వస్తున్నారు. ఏనాడు నాకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించి నా బంధువులకు కానీ, నా సోదర సోదరీమణులకు కానీ లబ్ధి చేకూర్చాలి అన్న కోణంలో నేను ఎప్పుడు కూడా పని చేయలేదు. అది నాకు ముఖ్యం కాదు. నాకు అత్యంత ముఖ్యమైనది ప్రజలు. ప్రజలు నా మీద ఉంచిన విశ్వాసమే నాకు ముఖ్యం. నా కుటుంబాన్ని చక్కబెట్టుకోవడానికి ఈ రాజకీయాలు ఇవన్నీ అవసరం లేదు కదా. అసలు రాజకీయాలలోకి వచ్చిందే అన్నీ వదిలేసేసి ప్రజలకేదో చెయ్యాలి అన్న ఉద్దేశంతో నేను రాజకీయాలలోకి వచ్చాను. కాంగ్రెస్ పార్టీకి నాకు మధ్య తేడా మీరు ఇక్కడే స్పష్టంగా గమనించవచ్చు. ఒక కాంగ్రెస్ పార్టీయే కాదు, మిగతా కాంగ్రెస్ పార్టీలో రకరకాల కూటములు ఉన్నాయి కదండి. మళ్ళీ లోలోపలి కూటములు చాలా చాలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని మొత్తం గమనించండి. కుటుంబ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు. ఒక యువరాజు అయితే ఈ దేశానికి తానే ఇక మహారాజు కావాలని చెప్పి చిన్నప్పటి నుంచి బహుశా కలలు గంటూ వస్తున్నాడు. ఈ ప్రజాస్వామ్య దేశంలో, ఈ గణతంత్ర దేశంలో ఒక యువరాజు ఢిల్లీలో కూర్చొని ఎలా ఆలోచిస్తుంటాడంటే, మా ముత్తాత రాజ్యాన్ని పాలించాడు, మా నాయనమ్మ రాజ్యాన్ని పాలించింది, మా నాన్న రాజ్యాన్ని పాలించాడు, మా అమ్మ రిమోట్ సర్కార్ నడిపించింది, నేను ఆ తర్వాత రాజునే కదా, ఖచ్చితంగా నేను రాజునవుతానుగా, నేను తప్ప ఇంకెవరవుతారు? ఈ కోణంలో ఆలోచిస్తూ ఉన్నాడు. భారతదేశం అంటే ఒక గణతంత్ర దేశం అంటే, ఒక ప్రజాస్వామ్య దేశం అంటే ఈ విధంగానా ఆలోచించేది? నేను ఒక లక్ష్యం కోసం పుట్టాను అని నేను భావిస్తూ ఉన్నాను. అదేంటంటే పూర్తిగా ప్రజల కోసం అంకితమవుతూ భారతదేశాన్ని ప్రపంచ పటంలో అత్యున్నతమైన స్థాయిలో నిలబెట్టాలి, భారతదేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలి, భారతదేశంలో సాంఘిక సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే అభివృద్ధి వైపు అత్యంత వేగంగా పరుగులు పెట్టించాలి, స్వయం సమృద్ధి సాధించాలి. మేక్ ఇన్ ఇండియా అని చెప్పి అందుకే అన్నాం. భారతదేశం యొక్క పేరు ప్రపంచవ్యాప్తంగా మారు మ్రోగిపోవాలి. ఇదే నాకున్నటువంటి కల. అంతే తప్ప నా బంధువులకో నా వాళ్లకో ఏదో కూడబెట్టడము, సంపద కూడబెట్టడం అనేది నా లక్ష్యమే కాదు. అదే జేఎంఎం కాంగ్రెస్ నేతలు చూడండి, అవినీతితో అపారమైన సంపద కూడబెట్టారు. మరి నా పరిస్థితి ఏంటో చూడండి. సైకిల్ కూడా లేనటువంటి వాణ్ణి నేను. కానీ వాళ్ళు తమ పిల్లలకు వారసత్వంగా ఎన్నో సమకూర్చారు, రాజకీయాలను కూడా వారసత్వంగా సమకూర్చి పెడుతూ ఉన్నారు. కానీ నా వారసులు ఎవరు? నాకు వారసులు లేరనుకుంటున్నారా మీరు? నాకు వారసులున్నారు. మీరే నా వారసులు, ప్రజలే నా వారసులు, మీ పిల్లలు, మీ మనవలు, మీ మనవరాళ్ళు, ఆ తల్లి, ఈ సోదరీమణి, ఆ సోదరుడు, అందరూ, మీరందరూ నా కుటుంబమే కదా, నా కుటుంబమే, Modi కుటుంబమే, మనందరం ఒక కుటుంబం, భారతీయులందరం ఒక కుటుంబం. ఈ కోణంలో నేను భారతదేశాన్ని చూస్తూ ఉన్నాను, భారతదేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. నాకంటూ ఓ కుటుంబము ప్రత్యేకంగా ఏం లేదు, ఉన్న కుటుంబం ఒక్కటే, భారతదేశం అంతా నా కుటుంబమే. భారతదేశంలో ప్రతి భారతీయుడు నా కుటుంబంలోని వ్యక్తే. పేద అట్టడుగు వర్గాలకు చెందిన వాళ్ల జీవితాలపై ప్రభుత్వ పథకాల పరివర్తన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. గత 10 సంవత్సరాలలో మీకు ఇల్లు, విద్యుత్తు, గ్యాస్, నీళ్లు అన్నీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అందించింది. రాబోయే ఎన్నికల్లో మీ మద్దతు మాకివ్వండి. కమలం గుర్తు కోటెయ్యండి. కమలం గుర్తుకు మీరు వేసే ఓటు ఎన్ని ఎక్కువ కమలాలు వికసిస్తే అంత ఎక్కువగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే సేవ చేసే అవకాశం మాకొస్తుంది. ప్రజలందరూ ఓటు వేయండి, ఖచ్చితంగా ఓటు వేయండి. అభివృద్ధికి ఓటు వేయండి, పురోగతికి ఓటు వేయండి, కమలం గుర్తుకు ఓటు వేయండి. అబ్కి బార్ Modi సర్కార్, అబ్కి బార్ Modi సర్కార్, 400 పార్, అబ్కి బార్ 400 పార్, 400 దాటాలి, 400 దాటాలి. ఈ లక్ష్యంతో కమలం గుర్తుకు ఓటేయండి. భారత్ మాతాకి జై. ధన్యవాదాలు. ఇదండి జార్ఖండ్లో భారత ప్రధాని నరేంద్ర Modi గారు ఇచ్చినటువంటి ఉపన్యాసం తాలూకు సారాంశం అన్నమాట. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ధన్యవాదాలు.